నమస్తే గ్రామసీమ న్యూస్ ఛానల్కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల ఏఐటిసి భవన్లో భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద మాట్లాడడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూస్తే గతంలో లేబర్ అధికారులకు కానీ కలెక్టర్ గారికి కానీ ఎన్నో ధర్నాలు చేసి లెటర్లు ఇచ్చినప్పటికీ పాత లేబర్ కార్డులను పునర్నిర్మాణం చేసి నూతన లేబర్ కార్డులకు కూడా అయ్యే వాళ్ళకు అర్హులైనటువంటి కార్మికులకు అందించాలని చెప్పినప్పటికీ ప్రధానంగా చూస్తే నూతన లేబర్ కార్డులు కాక పాత రెన్యువల్ కా పాత కార్డులు రెన్యువల్ కాక ఇబ్బందులు పడతా ఉన్నారు కార్మికులు. ఇప్పుడు అవి ల్యాబ్స్ అయిపోయినాయి అని చెప్పడం జరుగుతూ ఉంది. ఆన్లైన్ మీ సేవకు పోయేసరికి అది కార్డు ఉన్నట్టే చూపిస్తూ ఉంది. కొత్త కార్డు చేయించుకుందామంటే ఆ కార్డు అవ్వడం లేదు. ఇలా ప్రధానంగా మేము అడుగుతా ఉన్నాం లేబర్ అధికారులను కానీ ఇలా కలెక్టర్ గారిని కానీ ఇలా ప్రభుత్వ అధికారులు ఏంటంటే కార్మికుల పక్షాన ఆలోచన చేయమని చెప్పినాం గతంలో కూడా మేము. ప్రధానంగా ఇప్పుడు నూతన లేబర్ కార్డు కాక కొత్తది ఇప్పుడు ఆ కార్మికునికి ఏమన్నా అయినట్టుంటే బాధ్యత ఇలా యజమానుల మీద పడతా ఉన్నది, లేకపోతే కార్మికుని కుటుంబం నష్టపోతా ఉంది. ఇలా కొత్త కార్డు ఏమో కాదు, పాత కార్డు ఏమో ల్యాబ్స్ అయిపోయిందని చెప్తారు. దాన్ని రెన్యువల్ చేసి పునర్నిర్మాణం అన్న చేయాలి, లేకపోతే ఆ కార్డు ల్యాబ్స్ అయిపోతే పూరా క్లోజ్ చేసేసి కొత్త కార్డు అన్న కార్మికులకు అందించాలి. అదేవిధంగా మేము గతంలో కూడా పది లక్షలు ఏది సహజ మరణానికి ఐదు లక్షలు, యాక్సిడెంటల్ డెత్కు పది లక్షలు ఇవ్వాలనేది కూడా బోర్డుకు పెట్టినప్పటికీ ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, దాన్ని కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. మ్యారేజ్కి లక్ష రూపాయలు, డెలివరీకి యాభై వేలు ఇవ్వాలి. అదేవిధంగా ఇప్పుడు చూస్తే బోర్డులో ఇలా ఎన్నో కార్డులు కూడా ల్యాబ్స్ అయిపోయినప్పటికీ బోర్డు అధికారులు కూడా పెట్టినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఇలా చూస్తే ఆరోగ్య రీత్యా హెల్త్ చెకప్లను పెట్టి ఒక్కొక్క కార్డు మీద మూడు వేలు నాలుగు వేల రూపాయలు దండుకుంటా ఉన్నారు. ప్రధానంగా ఇప్పుడు ప్రభుత్వ హాస్పిటళ్ళకు కాకుండా వేరే హాస్పిటళ్ళకి వీటిలకు పోయినా కూడా ఇలా ఇతర ఇతర చెకప్లు చేస్తూ ఉన్నారు. ఈ హెల్త్ చెకప్ చేయడం వలన మూడు వేల రూపాయలు నష్టం చేసుకుంటూ కార్మికులలో సంక్షేమ నిధులలో డబ్బులు కాజేస్తున్నారు తప్ప ఇలా చెకప్ల టెస్టుల రిపోర్ట్లు ఎక్కడ పనిచేయడం లేదు. ఆ రిపోర్ట్లు కూడా పూర్తిగా అప్పటి మందం రక్త పరీక్ష చేసుకుంటూ చేయడం జరుగుతూ ఉంది. ఆ రిపోర్ట్లు కూడా కార్మికులకు పూర్తిగా అందివ్వడం లేదు. దాన్ని వెంటనే తక్షణమే దాన్ని మానేయాలి. ఆ ఒక హెల్త్ చెకప్ కూడా దాన్ని బంద్ చేసి కార్మికులకు ఏదన్నా ఉంటే ఆరోగ్యరీత్యా ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయి బొచ్చాడు. ప్రైవేట్ హాస్పిటల్లో ఈ చెకప్లు చేయాలంటే కొత్త చెకప్ చేస్తాడు ఈ రిపోర్ట్ తీసుకుపోయినాక. ఇలా మన ప్రభుత్వ హాస్పిటళ్ళల్లో ప్రధానంగా ఎన్నో చెకప్లు జరుగుతూ ఉన్నాయి. దాన్ని ప్రభుత్వ హాస్పిటల్కి పంపినట్టుంటే ఆ ప్రభుత్వ హాస్పిటల్ ద్వారా ఏదైనా సర్టిఫికెట్ ఇవ్వాలి తప్ప కానీ ఈ హెల్త్ చెకప్ పేరుతో మూడు వేలు మూడు వేల ఐదు వందల రూపాయలు దీని మీద కార్మికుల ఒక సంక్షేమ నిధుల డబ్బులు వాడి ఆ టేస్టులు ఏడ పనిచేస్తారో దాన్ని వెంటనే బంద్ చేయాలనేది కూడా మేము ఏఐటీసీ భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా ప్రధానంగా చూస్తే సెస్ డబ్బులు పావుల పర్సెంట్ సెస్ డబ్బులు గతంలో కేంద్ర ప్రభుత్వం వసూలు చేసి కార్మికులకు ఆ బిల్డింగ్ పర్మిషన్ మీద కార్మికులకు ఏదైనా బెనిఫిట్స్ కింద తీసేయండి. కానీ ఇప్పుడు ప- పది సంవత్సరాల పరిపాలనా కాలంలో కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలో వచ్చినాక ఆ సంక్షేమ నిధిలో ఉన్నటువంటి డబ్బులు ఇతర ఇతర రంగాలకు వాడుతున్నారు తప్ప ఇలా కార్మిక రంగంలో ఉన్నటువంటి అవకతవకలు సవరణ చేయడం లేదు. ఇలా సెస్ డబ్బులు కూడా రెండు శాతం ఇంటి పర్మిషన్ మీద కట్ చేసి ఆ ఒక్క సంక్షేమ నిధిలో పొందుపరచాలి. కార్మికుల యొక్క సంక్షేమ నిధులు ఉన్నటువంటి డబ్బులు కార్మికుల బెనిఫిట్స్ కిందనే అందించాలనేది కూడా ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని వేళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి సిద్ధమైనామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.